యుంగ్ ఇండియా పోలీస్ స్కూల్ నిర్మాణం సీఎం సూచన మేరకు యుద్ధ ప్రాతిపదికన జరిగిందని మంత్రి శ్రీధర్ బాబు గుర్తు చేశారు. పాఠశాల నిర్మాణం నుంచి పిల్లల యూనిఫామ్ వరకు ప్రతి దాంట్లో సీఎం ప్రత్యేక చొరవ చూపించారని డీజీపీ జితేందర్, నగర కమిషనర్ సివి ఆనంద్ కు ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు మేము మా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారి పర్యవేక్షణలో ఈరోజు రెండు ప్రధానమైన కార్యక్రమాలు, ఈరోజు వైద్యం, తర్వాత విద్య. ఈ విద్యకు వైద్యానికి సంబంధించి రేపు రాబోయే కాలంలో కూడా ప్రభుత్వ పాఠశాలలు అతి త్వరలో అంతర్జాతీయ విద్యా ప్రమాణాలతో కూడుకొని ఉన్న ప్రభుత్వ పాఠశాలలతో మన పోలీస్ పాఠశాలలు కూడా పోటీగా నిలబడే కార్యక్రమాన్ని నిర్వహించబోతాం. అదొక వంతు, ఇదొక వంతు మా బాధ్యతల భాగంగానే ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకుంటాం. దీంట్లో చదువుతా ఉన్న పిల్లలకు సంబంధించి యూనిఫామ్స్ ఏ విధంగా ఉండాలి అంటే మైక్రో డీటెయిలింగ్ కూడా వారే చేయటం జరిగింది. ఈరోజు ప్రభుత్వ విద్యను ముందుకు తీసుకెళ్లే భాగంలో ఈరోజు పోలీసుకు సంబంధించిన ఈ స్కూల్ను కూడా నిర్వహణ చేయాలనే ఒక దృక్పథంతో మరి వంద రోజుల్లో.